సముద్రపురం అనే ఊరిలో అక్కా చెల్లెళ్ళు అయిన హారిక, దేవిక ఉన్నారు. వారికి ఉన్న ఆస్తిపాస్తుల వల్ల ఉండటానికి తినటానికి ఏ లోటు లేని కుటుంబం. అందుకే పెళ్ళీడులో ఉన్న ఆ అక్కా చెల్లెళ్ళిద్దరూ అలా అలా టైం పాస్ చేస్తూ నెట్టుకొస్తున్నారు. ఒకరోజు చెల్లెలు దేవికకి ఇంట్లో బాగా బోర్ కొట్టి వేరే గదిలో ఉన్న తన అక్క హారిక దగ్గరకు వెళ్ళి, అక్కా, ఏం చేస్తున్నావే? ఏముందే, పనులన్నీ అయిపోయాక ఇలా కూర్చుని ఇంకా ఏం పనులున్నాయా, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అసలే ఇది ఎండాకాలం కదా, బయటికి పోలేము. కాస్త చల్లబడే వరకు ఏదోటి చేసుకుంటూ ఉండాలి. అస్తమాను పడుకునే ఉండడం కూడా నచ్చదు నాకు. ఆహాహా, ఎన్ని కటింగ్లు ఇస్తున్నావే అక్క. నేనేదో నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నట్టు, నువ్వు నాకు విలువైన విషయాలేవో చెబుతున్నట్టు. నీకు నాలాగే ఏ పని లేదు, అందుకే ఇలా కూర్చుని టైం పాస్ చేస్తున్నావు, అంతేనా? అంతేలే తల్లి. సరే, నాకు కూడా బోర్ కొడుతుంది, అందుకే ఇద్దరం అష్టాచమ్మ ఆడుకుందాంరా అని చెప్పి అక్కని తీసుకెళ్లి అష్టాచమ్మ ఆడుతుండగా వాళ్ల మేనమామ గోపాలం చేతిలో ఒక సంచితో అక్కడికి వచ్చాడు. చక్కగా కూర్చొని ఇండోర్ గేమ్స్ ఆడుకుంటున్న అక్కా చెల్లెళ్ళని చూస్తూ ఇలా అంటున్నాడు.
బావుందమ్మా, చక్కగా చూడముచ్చటగా ఉన్నారు. సాధారణంగా అక్కా చెల్లెలంటే ఇంట్లో ఏదో ఒక కుమ్ములాట పెట్టుకుని కొట్టుకుంటూ మిగిలిన వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తుంటారు. కానీ మీరు చక్కగా అష్టాచెమ్మ ఆడుకుంటున్నారు
అని అంటూ వచ్చేసరికి చెల్లి మేనమామని చూసి ఇలా అంటుంది. రామావయ్యా, ఇదేనా రావటం అంటూ లేచి వెళ్ళి చేతిలోని సంచి అందుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఇంతలో అక్క ఇలా పలకరిస్తుంది. రామావయ్య, ఏంటి మంచి ఎండన పడి వచ్చావు? కాస్త ఉదయాన్నే బయలుదేరుండొచ్చుగా మావయ్య, ఎండొచ్చేసరికి ఇంట్లో ఉండేవాడివి
అనుకున్నానే. కానీ ఎక్కడా, మీ అత్తకి మా అమ్మకి ఒక్క క్షణం కూడా పడదు కదా. ఏవో ఒక గొడవలు, పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి. ఆ పంచాయతీలన్నీ ముగించుకుని బస్సెక్కాను. ఇదిగో దిగేసరికి ఈ వేళ అయ్యింది.
ఇంతలో చెల్లెలు మంచినీళ్ల గ్లాస్తో వస్తూ ఇలా అంటుంది. ఏంటి మావయ్యా, మా అత్త మీద ఏవేవో షికాయత్తులు చేస్తున్నావు? అత్తకి మోసేయమంటావా?
అంత పని చేయకే కోడలా, ఇప్పటికే ఆ అత్తా కోడళ్ల గొడవలకే బుర్ర బొప్పి కట్టింది. ఇంకా నువ్వు ఇలాంటి తాలింపు వేస్తే ఈసారి బొప్పి కట్టడం కాదు, పిచ్చే పడుతుంది <laughs>
అని చెప్పి సరదాగా నవ్వుకుంటారు. అలా వచ్చిన అతిథికి భోజనమయ్యాక తీరిగ్గా కూర్చుని ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఒరే చిన్నోడా, ఓసారి నా సంచి ఇలా పట్టుకురారా. వచ్చిన పని పూర్తయిపోతే నాకు బరువు తగ్గిపోతుంది
అని అన్నాడు. చెల్లెలు లోపలికెళ్ళి మేనమామ సంచి తెచ్చి ఇచ్చింది. గోపాలం అందులో నుండి కొన్ని పత్రాలు తీసి హారికకి ఇస్తూ ఇలా అంటున్నాడు.
ఇదిగోరా పెద్దోడా, మీ పెదనాన్న నీకు ఈ పత్రాలు ఇచ్చి రమ్మని పంపాడు. మీ నాన్న పెదనాన్న వాళ్ళ దాయాది గొడవల్లో ఉన్న ఆస్తులు అవేనే. ఆ పీలాలు తాటితోపు పంచాయతీ ఉంది కదా, అది క్లియర్ అయింది. అందుకే ఆ తాటితోపు నీకు, చిన్నదానికి మరో తోట రాశారు. ముందు పెద్దదానివి నువ్వు కనుక నీకు ముందు నీ తాటితోపు పత్రాలు ఇచ్చిరమ్మని నన్ను పంపాడే. ఊళ్ళో ఉన్న మీ పెదనాన్న తను ఎప్పుడో తీరిక చూసుకుని వస్తానన్నాడు.
అని చెప్పి వచ్చిన పనిని పూర్తి చేసుకుని సాయంత్రం వరకు ఉండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రికి చెల్లి చాలా ఆనందంగా ఉంది. అప్పుడు అక్క ఇలా అడుగుతుంది, ఏంటి చెల్లి అంత ఆనందంగా ఉన్నావు, ఏంటి సంగతి? ఏంటి అంటావేంటి అక్కా, ఆ తాటితోపు అంటే మన నాన్నకి ఎంత ఇష్టమో కదా. తను బ్రతికుండగా దాని గురించి బాగా ఆలోచించాడు. అంతేనా, చిన్నప్పుడు ప్రతి సమ్మర్కి మనం ఆ ఊరు వెళ్ళి అక్కడే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ తాటితోపులో తెగ ఆడుకునేవాళ్ళం, గుర్తుందా అని తన మనసులో ఉన్న ఆనందాన్నంతటినీ అక్కకి ఎక్స్ప్రెస్ చేసింది. గుర్తులేకపోవడమేంటే, నీకన్నా ఎక్కువ రోజులు నేనే ఆ తాటితోపులో ఆడుకున్నాను. అసలు దానితో నీకన్నా నాకే ఎక్కువ అటాచ్మెంట్ అని అనడంతో చెల్లి కాస్త చిన్నబుచ్చుకుంటున్నట్టు ఇలా అంటుంది, చాలేవే, నువ్వు ముందు పుట్టావు కనుక నాకన్నా ఎక్కువ ఛాన్స్ నీకు వచ్చింది. అదే నేను ముందు పుట్టుంటే ఆ ఛాన్స్ నాకు వచ్చేది. అంతేకాదు, ఇప్పుడు నీ చేతిలో ఉన్న ఆ డాక్యుమెంట్స్ పెదనాన్న అప్పుడు నాకు పంపేవాడు. కుళ్ళుకోకే చెల్లి, నేనేదో సరదాగా అన్నాలే. సరేలే అక్క, మనం రేపే మన తాటి తోపు దగ్గరికి వెళదాం. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం, మళ్ళీ ఇన్నేళ్లకి గొడవలన్నీ తీరిపోయాక వెళ్తున్నాం అని చెప్పి సంతోషంగా పడుకుని ఉదయాన్నే లేచి అక్కని బలవంతంగా ఆ తాటితోపు దగ్గరకు తీసుకెళ్ళింది చెల్లెలు. అప్పుడు అక్కడంతా చూసి అక్క ఇలా అంటుంది, ఊరే కాదే చెల్లి, ఇక్కడ ఏదీ మారలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మన చోటులో మనం అడుగు పెట్టాం. అవునక్కా, ఇక్కడికి వస్తే మన చిన్నప్పుడు కనీసం 2 గెలల తాటి ముంజలు దింపించుకుని తినేవాళ్లం. ఆగు, ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూద్దాం. కాస్త ఆ తాటి ముంజలు దింపుతారేమో. ఇంత చిన్నదానికి ఎవరూ దించాల్సిన అవసరం ఏముంది చెల్లి, నేనున్నా కదా. ఈ తాటి చెట్టు అవి ఎక్కడం నాకేమైనా కొత్త ఏంటి అంటూ టకటక చెట్టెక్కేసి తనకి నచ్చిన తాటి ముంజకాయల్ని కిందకి దింపింది. ఆ తరువాత అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి చక్కగా ముంజలు తింటూ ఇలా మాట్లాడుకుంటున్నారు. అక్కా, నాకొక ఐడియా వచ్చిందే. మన తోటలో ఇన్ని చెట్లున్నాయి కదా, వీటన్నిటికీ ఉన్న ముంజలన్నీ దింపి ఈ సీజన్లో ముంజకాయల వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? నా ముఖంలాగా ఉంటుంది. రోడ్లు పక్కన పందిళ్ళేసి 10కి 20కి అమ్మితేనే ఎవరో కాని కొనరు కదా. అలాంటిది దీనితో బిజినెస్ చేస్తావా? నాకు తెలుసక్కా నువ్వు ఇలాగే అంటావని. అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఏంటి ఆ ప్లాన్? ఇప్పుడు జనం మైండ్ సెట్ మారిపోయిందక్కా. జనం ఫాస్ట్ ఫుడ్ అవి ఇవి తిని విసిగిపోయారు. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ మాటైతే నిజమేనే చెల్లి. ఒకప్పుడు బొగ్గుతో పళ్ళు తోముకుంటే అనాగరికత అనేవాళ్ళు. ఇప్పుడు అదే బొగ్గుని చార్కోల్ పేస్ట్ అని అమ్మేస్తున్నారు. అంటే ఒక పద్ధతిగా అప్డేటెడ్ స్టైల్లో ఏది అమ్మినా జనం కొంటారు. కానీ ఇప్పుడు జనానికి స్టైల్గా ఉన్న పేరుతో ఉంటేనే కొంటారు ఏదైనా. అందుకే ఇంగ్లీష్లో అమ్మితే గంజిని కూడా రైస్ సూప్ అని కొనుక్కుంటున్నారుగా. మనము అదే ఫార్ములా వాడదాం. ఈ ముంజల్ని ఐస్ యాపిల్స్ అని స్టైల్గా పేరు పెట్టి సరదాగా ఆ ఫుడ్ యాప్స్లో సమ్మర్ కూల్ ఆఫర్లో పెట్టించామనుకో, జనం ఎగబడి కొంటారు. అవునక్క, నువ్వు అన్నట్టు ఆన్లైన్లో పళ్ళు తోముకునే పందు పుల్లలే కొంటున్నారు. ఇక ఐస్ యాపిల్స్ కొనరా చెప్పు. అందుకే ఈ సమ్మర్కి ఐస్ యాపిల్స్ బిజినెస్తో రెచ్చిపోదాం అని అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకే మాట మీదకి వచ్చారు. ఇంకా వాళ్ళు ప్లాన్ చేసిన విధంగా ఫుడ్ యాప్ వాళ్లతో డీల్ మాట్లాడుకుని 20 రూపాయలకు దొరికే ఐస్ యాపిల్ని 120 రూపాయలకి పెంచి కూల్ ఆఫర్ అని, లిమిటెడ్ ఫ్రెష్ స్టాక్ అని ట్యాగ్లు తగిలించి 80 రూపాయలకు అమ్మేయడం మొదలుపెట్టారు. అప్పుడు తమ తెలివితేటలకి తామే మురిసిపోతూ, మొత్తానికి మనం బాగానే ప్లాన్ చేశామే చెల్లి, ఫ్రీగా వచ్చిన ముంజకాయలకి మంచి బేరం తెచ్చాం. అక్కా, ముంజలు కాదు, ఐస్ యాపిల్స్ అనాలి. అదే ఐస్ యాపిల్స్, ఐస్ యాపిల్స్.
అని సమ్మర్లో ఏమీ తోచని ఆ అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి తమకి సమయానికి కలిసొచ్చిన ముంజకాయలు, అదేనండి ఐస్ యాపిల్స్ని ఆన్లైన్ ఫుడ్ యాప్స్లో మంచి ఊపు తీసుకొచ్చి అమ్ముతుంటే వీళ్లలాగే చాలామంది పెద్ద వయసు వాళ్ళు, పాతకాలం వాళ్ళు తమ బాల్య జ్ఞాపకాలను తలుచుకుంటూ ఆ అక్క చెల్లెళ్ళు అమ్ముతున్న ఐస్ యాపిల్స్ని తాము తింటూ, అసలు అలాంటి పదార్థం గురించి తెలియని ఈ తరం తమ పిల్లలకి తినిపిస్తూ చాలా ఎంజాయ్ చేశారు. అలా అక్కా చెల్లెళ్ళు తాటి ముంజల వ్యాపారం చక్కగా వర్కౌట్ అయ్యింది. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో సీత ఇంకా గీత అనే ఇద్దరు తోడబుట్టిన అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరూ పేద కుటుంబంలో పుట్టినవాళ్లు. వారిద్దరూ ఒకరికొకరు చాలా భిన్నంగా ఉంటారు. పెద్ద అమ్మాయి సీత నిస్వార్థం, ఎల్లప్పుడూ ఇతరులను తన ముందు ఉంచుతుంది. ఆమె తన పొరుగువారికి సహాయం చేస్తుంది. మరోవైపు చిన్న అమ్మాయి గీత గ్రామాన్ని విడిచిపెట్టి నగరంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని తన కోరిక. వారు నిజాయితీ, కరుణ యొక్క బలమైన విలువలు ఉన్నవారు. తండ్రి ఒక రైతు. ఇద్దరు అమ్మాయిలను తండ్రి కష్టపడి చదివిస్తాడు. అదే తాను తన కూతుళ్లకు ఇచ్చే ఆస్తి అని అనుకుంటాడు. ఇద్దరు కాలేజీ పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఇక ఉద్యోగం చేసి వాళ్ల నాన్నకి సహాయపడదామని అనుకునే సమయంలో ఎండలో పని ఎక్కువగా చేసినందుకు వడదెబ్బతో అకస్మాత్తుగా చనిపోతాడు. తల్లి సావిత్రి కష్టాలు పోయాయి అనుకునే సమయంలో తండ్రి మరణం పెద్ద ఎత్తున కష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇల్లు గడవడం కష్టంగా ఉంది. అలాగే అమ్మాయిలను కాపాడుకోవడం కూడా కష్టం. ఒంటరిగా ముగ్గురు ఆడవాళ్లు ఉండడం భయంగా ఉంది అని తల్లి ఆలోచనలో పడింది. ఒకరోజు తన స్నేహితురాలు కౌసల్య ఇంటికి వెళ్తుంది. అప్పుడు కౌసల్య, రా సావిత్రి, మీ ఆయన గురించి విన్నా, ధైర్యంగా ఉండు, ఎదిగిన అమ్మాయిలు ఉన్నారు. అందుకే భయంగా ఉంది కౌసల్య, నాకు సహాయం చేస్తావని వచ్చా. చెప్పు సావిత్రి, నేనేం చేయగలను? ఏమీ లేదు, నా కూతుళ్ళకి పెళ్లి సంబంధం చూసిపెట్టు. అదే ఏంటి కౌసల్య ఆగిపోయావు? చెప్పు మనసులో మాట. కొంచెం కట్నం లేకుండా నా దగ్గర పొలం ఉంది. వాళ్ళ నాన్న కోరికేంటంటే ఇద్దరు అమ్మాయిలకు సమానంగా ఇవ్వాలని. మరి పెళ్ళి? గుళ్ళో దేవుళ్ల ముందు పెళ్లి కూడా పెళ్ళే కదా. అనాథ పిల్లలైనా సరే ఇద్దరికీ ఒక్కసారి చేస్తా.
మరి పిల్లలు ఒప్పుకున్నారా పెళ్లికి? ఒక్క మాట చెప్పి చూడు. సరే అంటే చూస్తా. పెళ్ళి నా బాధ్యత. వాళ్లకు ఒక మగతోడు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది. వాళ్ళు నా మాట కాదనరు. నువ్వు ఇద్దరికీ సంబంధం చూసిపెట్టు. ఈ ఒక్క సహాయం చేసిపెట్టు కౌసల్య. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను కౌసల్య. అలా కౌసల్య అనాథ సంబంధం తెస్తుంది. సావిత్రి, నీ కూతుళ్లకు మంచి సంబంధం తెచ్చాను. అలాగా? నా కూతుళ్ళని బాగా చూసుకుంటారా? నువ్వు అనుకున్నట్టే ఇద్దరూ అనాథ కవల పిల్లలు, మంచి పిల్లలు, విజయ్, సుజయ్. కానీ ఇప్పుడే చదువు పూర్తి చేశారు, ఉద్యోగం కోసం వెతుకుతున్నారు. పర్వాలేదు. నాకు ఒకే కోరిక, తను వదిలేసి వెళ్ళిన పొలం చూసుకుంటే బావుంటుంది. ఇంకా మంచిది. నేను వాళ్ళకి చెప్పి చూస్తా. వాళ్ళకి సంబంధాలు వస్తున్నాయి, మనం ఒప్పేసుకుంటే బావుంటుంది. అవును, అమ్మాయిలతో ఒకసారి మాట్లాడి నీకు కబురు పంపుతా. అలాగే. కౌసల్య మంచి సంబంధమని విజయ్ సుజయ్తో పొలం చూసుకోవాలనే మాట చెప్పి ఒప్పిస్తుంది. మరోవైపు సావిత్రి ఇద్దరి కూతుళ్లతో అంతా వివరంగా చెప్తుంది. తల్లి మాటను గౌరవిస్తూ ఇద్దరూ ఒప్పుకుంటారు. కౌసల్య, సావిత్రి కలిసి ఇద్దరికీ విజయ్ సుజయ్తో గుడిలో పెళ్లి చేస్తారు. పెళ్లి అయిన మరునాడు నుంచి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి ఇంటి పనులన్నీ చేసుకోవడం మొదలుపెట్టారు. పెద్దక్క సీత అందరి గురించి ఆలోచించే స్వభావం కలది. చెలే, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మన ఇద్దరి పెళ్లి ఒకే ఇంట్లో అయ్యింది. మనం ముందు కూడా కలిసి ఉండేవాళ్లం, ఇక ముందు కూడా కలిసి ఉంటాం. కానీ నాకు మాత్రం సంతోషంగా లేదు అక్క. నా కలలు మట్టిలో కలిసిపోయాయి. లేదు గీత, మనం ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే కదా. ఏం మంచి కాలేదు అక్క. ఉద్యోగం రాకపోతే ఇప్పుడు మన ఐదుగురం ఉన్నాం, ఎలా గడుస్తుంది? ఈ పని చేసి ఇల్లు ఎప్పుడు కొంటామక్కా? మనం అద్దె ఇంటిలో ఉంటున్నాం. మన కుటుంబం కూడా పెద్దది అవుతుంది, అప్పుడు కష్టాలే. మన ఊరిలో ఉన్న హాస్పిటల్లో 5 నర్సు పోస్టులు పడ్డాయి. 4 గంటలు నువ్వు, 4 గంటలు నేను చేసుకుందాం. మన ఇంటి దగ్గరే ఉంది, నడిచి వెళ్ళొచ్చు. నువ్వు పెద్దగా ఆలోచిస్తున్నావు, ముందు ఇప్పుడు గురించి ఆలోచించు. విజయ్ సుజయ్ నాన్నగారి పొలం చూసుకుంటున్నారు, సమయం పడుతుంది, అంతా మంచి అవుతుంది అని సీత సర్ది చెప్తుంది. సరే అక్క, బాగా పొద్దుపోయింది, పడుకో. మరునాడు ఇద్దరు అమ్మాయిలు వాళ్ల భర్తలకు భోజనం కట్టి వాళ్ళు వెళ్ళిపోయాక సీత రెడీ అవుతూ ఉంటుంది.
చెల్లి, రెడీయా? హాస్పిటల్కి వెళ్ళాలి. నువ్వు వెళ్ళక్కా, నేను తర్వాత వస్తా. నువ్వు వచ్చేయి, నేను వెళుతున్నా అని ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. సీతకు ఉద్యోగం దొరుకుతుంది. తన చెల్లి కొరకు ఎదురు చూసి ఇంటికి వస్తుంది. ఇంట్లో అమ్మని చూసి ఆనందంగా ఇలా అంటుంది, అమ్మా, నాకు ఉద్యోగం వచ్చింది. చాలా సంతోషం తల్లి. అమ్మా, చెల్లి ఏది? ఉద్యోగం వెతకడానికి వెళ్తున్నా అని చెప్పింది. లేదమ్మా, తను తర్వాత వస్తాను అంది. నేను చాలాసేపు ఎదురు చూశాను, అంతా వెతికాను. పొలం వైపు చూసిరా సీత అని చెప్పింది. ఏవండి, గీత ఇక్కడికి వచ్చిందా?
అవును, వచ్చింది. సుజయ్తో బయటకు వెళ్తున్నా అని చెప్పింది.
అలానా? ఎక్కడికి వెళ్ళుంటుంది? నాతో నర్సు పోస్టు చేయడానికి ఒప్పుకుంది. ఆలస్యమవుతుందని తర్వాత వస్తా అంది.
వచ్చేస్తుందిలే, కంగారు పడకు.
సీత విజయ్తో కలిసి ఇంటికి వెళ్తుంది. గీత ఇంకా సుజయ్ ఇంటికి రారు. సాయంత్రం అవ్వొస్తోంది. సీత ఇంకా సావిత్రి కంగారు పడుతూ ఉంటారు. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది? ఏమో అమ్మా, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు? కంగారుగా ఉంది. ఉండు, దీపం పెట్టి వస్తాను అని సీత సాయంత్రం దీపం పెడుతుండగా దేవుడి గూట్లో ఒక ఉత్తరం దొరుకుతుంది. తీసి చూస్తే గీత రాసిన ఉత్తరం. నన్ను క్షమించు అక్క, నీకు చెప్పకుండా వెళ్తున్నందుకు. చెప్తే వెళ్ళనివ్వరని చెప్పలేదు. సిటీకి వెళ్తున్నా. నా కోరికను నేను చంపుకోలేను. నేను అనుకున్నది సాధించాకే ఇంటికి వస్తాను అని రాసి ఉంది. అది చూసి సీత బోరున ఏడుస్తుంది. గీత ఒక్క మాటైనా చెప్పలేదని బాధపడుతుంది. చెల్లి అంటే ప్రాణం, వదిలి ఎప్పుడూ ఉండలేదు. ఇంతలో విజయ్ ఓదారుస్తాడు. అలా ప్రతి నెల గీత ఒక ఉత్తరం రాసి పంపేది, తాను క్షేమంగా ఉందని. ఇక సీత నర్సుగా పనిచేస్తూ, ఇంకా విజయ్ ఒక్కడే పొలం చూసుకుంటూ ఇంటి బాధ్యత తీసుకుని అన్నీ చూసుకునేవారు. సీత పనిలో మంచి పేరు తెచ్చుకుంటుంది. తన జీతం పెరుగుతుంది. విజయ్ పొలం నుంచి లాభం పొందుతాడు. అంతా బాగున్నా సీత తన చెల్లిని గుర్తు చేసుకుంటూ బాధపడేది. అలా ఒక సంవత్సర కాలం గడిచింది. ఒకరోజు ఇంటి ముందరకి ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. ఎవరని చూస్తే గీత ఇంకా సుజయ్ దిగుతారు. సీత వాళ్ళని చూసి చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ అన్ని విషయాలు మాట్లాడుకున్నాక.
గీత ఇలా అంటుంది, నన్ను క్షమించు అక్క, మొత్తం నీ మీద వదిలేసి నీకు చెప్పకుండా వెళ్ళిపోయా. నాకు ముందు చాలా కోపం వచ్చింది, కానీ నీ ఉత్తరాలు నన్ను చల్లపరిచాయి. ఇద్దరం చాలా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నామక్కా. చాలా సంతోషం. మేము నీకు ఒక బహుమానం తెచ్చాం. నువ్వు వచ్చేసావు కదా, అదే పెద్ద బహుమతి. నేను వారం సెలవు పెట్టాను, త్వరగా వెళ్ళిపోవాలి. అయితే ఈ వారం సంతోషంగా గడుపుదాం. నీ బహుమానం చూసుకోవా? ఏం తెచ్చావు? గీత కుటుంబం అంతటినీ తనతో ఒక చోటుకు తీసుకెళ్తుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నావు గీత? గీత హాస్పిటల్కి కొద్ది దూరంలో ఒక పెద్ద ఇల్లు కట్టిస్తుంది. అది వారందరికీ బహుమానంగా ఇవ్వడానికి వస్తుంది. అక్క, ఇక మన కష్టాలు దూరమైపోయాయి. అప్పుడు తల్లి సావిత్రి చాలా సంతోషంగా ఇలా అంటుంది, చాలా పెద్దదానివయ్యావు. అనుకున్నది సాధించినందుకు గర్వపడుతున్నాను తల్లి. గీత, ఎందుకు మా కోసం ఇంత కష్టపడ్డావు? అక్క, చిన్నప్పటినుంచి కష్టాలు పడుతున్నాం. సిటీకి వెళ్లి పనిచేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని సుజయ్ని ఒప్పించడం కూడా నాకు కష్టమైంది. కానీ ఇంత కష్టపడి నన్ను చదివించాడు. నేను మనసుని గట్టిగా చేసుకుని వెళ్ళాను, కానీ మిమ్మల్ని ఎలా మర్చిపోగలను? గీత, చాలా పెద్ద మనసు నీది. చాలా సంతోషంగా ఉంది అని మర్నాడు సీత ఇంకా గీత వాళ్లకు పెళ్లి అయిన గుడికి వెళ్ళి అక్కడ ఉన్న పంతులు గారితో గృహప్రవేశం ముహూర్తం పెట్టించి ఊరి వాళ్ళని పిలిచి ఘనంగా గృహప్రవేశం చేసుకుంటారు. అలా సీత అమ్మని చూసుకుంటూ, విజయ్ పొలంని చూసుకుంటూ, గీత ఇంకా సుజయ్ సిటీలో పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు.